అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, ముందుగా ఒక చిన్న మాట. ఈ స్టోరీ ఎంతో కూల్గా, రొమాంటిక్గా, క్యూట్గా, అలాగే సస్పెన్స్ థ్రిల్లర్గా సాగిపోతుంది. ఇంత మంచి స్టోరీ మీ అందరి వరకు రీచ్ అవ్వట్లేదా? ఎందుకంటే నేను అనుకున్నంత రెస్పాన్స్ అయితే ఈ స్టోరీకి రావటం లేదు. దయచేసి ఈ స్టోరీని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి ఈ స్టోరీని షేర్ చేయండి. అలా చేయడం వల్ల మన స్టోరీ మరింత మందికి రీచ్ వస్తుంది. ఇంత మంచి స్టోరీస్కి కూడా అనుకున్నంత రీతిలో రెస్పాన్స్ అనేది రాకపోతే పెట్టడానికి మాకు ఇంట్రెస్ట్ అనేది ఉండదు కదా. కాబట్టి ఈ స్టోరీని ఆదరిస్తారని, ఈ కథపై మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుకుంటూ సిరివెన్నెల ఇరవై ఏడవ భాగం. రచయిత వనజ గారు. ఏంటి కోదండం, ఎందుకు ఎఫ్ఐఆర్ రాసుకోవడం లేదు అని కాస్త సీరియస్గా అడిగేసరికి అర్జున్ సార్, వాళ్ళు ఉంటున్న ప్లేస్ మన అందరిలో ఉన్న వాళ్ళ ఆవిడ వెళ్ళిన మార్కెట్ మాత్రం మన జ్యుడిషియల్లో లేదు సార్. ఇంతను ఆ మార్కెట్ ఏ స్టేషన్ పరిధిలో ఉందో అక్కడ ఇవ్వాలి కదా సార్, అందుకే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను అని చెప్పి కంప్లైంట్ తీసుకోలేదు సార్ అని తలదించుకున్నాడు. అంటూ వెనక్కి తిరగగానే అర్జున్కి ఒక ఆలోచన వచ్చింది. నా స్టేషన్లో మిస్సింగ్ కేసెస్ లేవు కాబట్టి నేను ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వలేను. ఇప్పుడు ఈ కేసు మీద నేను ఎంక్వైరీ చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు కదా, ఇప్పుడు కమిషనర్ గారికి కూడా క్వశ్చన్ రాదు అని అనుకుంటూ మళ్ళీ అతని వైపు తిరిగి కమ్ విత్ మీ అని చెప్పి స్టేషన్కి ఇంకో వైపు తీసుకుని వెళ్ళాడు అర్జున్ అతనిని. సార్, కేసు ఫైల్ చేసుకోమని మీరైనా చెప్పండి, ఇప్పటికే మా అమ్మ నాన్నకి ఊరు వెళ్ళిందని చెప్పాను, ఏమాత్రం వాళ్ళకి డౌట్ వచ్చినా కానీ లేనిపోని నిందలన్నీ వేస్తారు సార్ తన మీద, మీరైనా అర్థం చేసుకోండి సార్, అసలే వాళ్ళకు ఇష్టం లేకుండా నేను ఈ పెళ్ళి చేసుకున్నాను సార్ అని, దానివల్ల మా కాపురమే రిస్క్లో పడిపోతుంది సార్ అని చేతులు జోడిస్తూ దీనంగా వేడుకున్నాడు అతను. ఇవన్నీ అవసరం లేదు, I know situations ఎలా ఉంటాయో అన్నది, బట్ మీరు కూడా ఒక చిన్న ఫేవర్ చేయాలి అన్నాడు అర్జున్. అతను అర్జున్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నేనా, నేనేం ఫేవర్ చేయాలి సార్ అని అడిగాడు. జస్ట్ మీరు చెప్పిన కేసులో ఒక చిన్న సర్దుబాటు. సర్దుబాటా ఏంటి సార్? మీ వైఫ్ మార్కెట్కి వెళ్ళి రాలేదు అని చెప్పారా కదా? అవును సార్. మీకు మార్కెట్ ఎంత దూరం? జస్ట్ టూ కిలోమీటర్స్ సార్. రెండు కిలోమీటర్లతో జ్యుడిషియల్ చేంజ్ అయిపోయిందా అనుకుంటూ మీ వైఫ్ మార్కెట్లో మిస్ అవ్వలేదని అర్జున్ అనగానే ఏం అర్థం కాక చూశాడు అతను. హా, మీ వైఫ్ మార్కెట్లో మిస్ అవ్వలేదు, మీ హౌస్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర నుండి మిస్ అయ్యారు, ఇదే కేసు, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాడు అర్జున్. సార్ అని అతను అంటుంటే బిలీవ్ మీ అని చెప్పి కోదండం దగ్గర తీసుకెళ్లాడు అర్జున్. కోదండం ఎస్ సార్ కంప్లైంట్ రాసుకో అనగానే కోదండం కూడా ఏం అర్థం కాక అర్జున్ వైపే చూశాడు. అర్జున్ కళ్ళు ఆర్పగానే ధైర్యం వచ్చి sir is on the mission అనుకుంటూ తను మూడు సంవత్సరాలుగా అర్జున్ని చూస్తూ ఉన్న అదే నమ్మకంతో ఎఫ్ఐఆర్ రాసుకున్నాడు కోదండం. ఇప్పుడు ఎలా నా నుండి తప్పించుకుంటారో అది చూస్తాను అనుకుని ఒక ఈవిల్ స్మైల్ నవ్వుతూ తిరిగి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఒక కాలు గ్రౌండ్ మీద పెట్టి ఇంకో కాలు గాల్లో పెట్టి స్టైల్గా కూర్చొని థింక్ చేస్తూ ఉన్నాడు అర్జున్. బ్రేస్లెట్స్ విషయం మర్చిపోయి ఇప్పుడు వచ్చిన కేసు విషయం గురించి ఆలోచిస్తున్నాడు. ఎలా సాల్వ్ చేయాలని అప్రయత్నంగా తలతిప్పిన అర్జున్కి ఆ బ్రేస్లెట్స్ ఫిక్స్ అయ్యి హుక్ దగ్గర ఒక లెటర్ are అని కనిపించింది. ఆర్నా అని అనుకుంటూ దాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేశాడు అర్జున్. ఇంతలో ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి లిఫ్ట్ చేశాడు. విచిత్రంగా కనకం కాల్ చేసి, hello Arjun sir, Arjun sir మన ఇంటికి ఎవరో వచ్చారు అని హైరాణ పడుతూ చెప్పింది. ఈ గ్యాప్లో సిరి దగ్గర ఏం జరిగిందో తెలుసుకుందాం. సిరి అంటే నువ్వేనా అని అటు సైడ్ వారు అడిగితే అవునండి అంది. You are under arrest, ఇంకొద్దిసేపట్లో మీ ఇంటికి వస్తున్నాం, పారిపోవడానికి కూడా వీలు లేకుండా బంధించేస్తాం, మీరు బ్లాక్ మ్యాజిక్ ప్రయోగిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్, గెట్ రెడీ అని చెప్పి కాల్ కట్ చేశారు. సిరికి అసలేం అర్థం కావడం లేదు. ఒకవైపు భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. సిరి బెడ్ మీద అలాగే కూలబడిపోయి ఫోన్ని పక్కకు వేసేసింది. అసలు ఎవరు వాళ్ళు కాల్ చేసింది, నేను అరెస్ట్ కావడం ఏంటి అని అనుకుంటూ చేతులు నలిపేసుకుంటోంది సిరి. కింద పదే పదే కాలింగ్ బెల్ మోగుతుంటే కనకం వెళ్ళి ఓపెన్ చేసేసరికి ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చారు లోపలికి. వాళ్ళ హెడ్ వెనుక నుండి సెర్చ్ అని అరిచేసరికి ఒకరు వంట రూమ్లోకి ఇంకొకరు పైకి వెళ్ళారు. ఎవరు మీరు, ఇది ఎవరిల్లో తెలుసా అని అడిగింది కనకం. నీకు తెలుసా ఇది ఎవరిల్లో, అయినా అన్నీ తెలిసే వచ్చామని ఆ హెడ్ చెప్పడంతో కనకం సిరి కోసం చూసింది. లేడీ కానిస్టేబుల్ని చూసిన సిరికి ఇంకా భయం వేస్తుంటే అలాగే కిందకొచ్చింది. వాళ్ళ హెడ్ జీన్స్ టీ షర్ట్ వేసుకొని చేతిలో లాఠీ పట్టుకొని తిప్పుతూ మాస్క్ వేసుకొని ఉన్నారు. చెప్పాను కదా Missus Arjun, you are under arrest అని వాళ్ళు చెప్పేసరికి కనకంకి ఏం చేయాలో తెలియక ల్యాండ్లైన్ నుండి అర్జున్ కాల్ చేసింది. వచ్చిన వాళ్ళు డ్యూటీ చేస్తున్నట్టుగా ఒకవైపు నిల్చుంటే ఇద్దరు సర్చ్ చేస్తూ వచ్చి హెడ్కి చెరోవైపు నిలబడ్డారు. సిరికైతే అసలు భయంతో చెమటలు పట్టేశాయి మొత్తం. కనకం కాల్లో చెప్పిందంతా విని ఒక నిమిషం ఏమీ అర్థం కాకపోయినా మరుక్షణంలో ఫేస్ని నార్మల్గా పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు అర్జున్. అర్జున్ గుమ్మంలోకి రాగానే అర్జున్ గారు అంటూ సిరి ముందుకు కదులుతూ ఉంటే లాఠీని అడ్డం పెట్టి వెళ్ళనివ్వకుండా చేశారు ఆ హెడ్. సిరి కళ్ళతోనే అర్జున్ని రమ్మన్నట్టుగా చూసి భయంతో కన్నీళ్లు పెట్టుకుంది. కానీ అర్జున్ సిరి కన్నీళ్లు చూసి ఆ వచ్చిన హెడ్ని మాడు మీద ఒక్కటేసి చేసింది చాలే గాని కానీ ఆ మాస్క్ తీయవే అనేసరికి అర్జున్ ఎలా కనుక్కున్నావు అని అంటూ మూతి ముడిచేసింది నిషా. ఎలా అంటే ఎలా, ఏసీపీ సాబ్ ఇంట్లోకి అంత ధైర్యంగా అడుగుపెట్టి ఆయన భార్యనే అండర్ అరెస్ట్ అనేంత ఇది ఎవరికుందమ్మా అని వెనక నుండి వచ్చాడు కన్నా. గుర్తున్నారుగా వీళ్ళు పాస్ట్లో అర్జున్ సిరి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఉంటారు. నాకు తెలిసి వీడే చెప్పి ఉంటాడు స్టూపిడ్ అని తన చేతిలో లాఠీ కన్నా మీదకి నిషా విసిరితే దాన్ని ఒడుపుగా పట్టుకొని అంత లేదమ్మా, అక్కడ ఐస్ అండ్ సెన్స్ స్కానింగ్తో మొత్తం క్యాప్చర్ చేసే స్పెషల్ ఎబిలిటీ ఉంది, అందుకే అంత కూల్గా ఇంటికి వచ్చారని అన్నాడు కన్నా. నిషా నవ్వుతూ చూస్తుంటే మాస్క్ తీసినప్పుడే నిషాని చూసి షాక్ అయిన సిరి తను అర్జున్ చేతుల్లో ఉంది కూడా గమనించుకోలేదు. నిషా అని సిరి అనగానే ఎస్ వదిన గారు, it's me only, అయినా రఫ్ అండ్ టఫ్ అయిన మా అర్జున్ వైఫ్ అంటే ఎలా ఉండాలి, ఫుల్ కరేజియస్గా ఉండాలి అని అంటూ కానిస్టేబుల్స్ వైపు చూసింది. అలా చూడగానే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతకీ నీకు ఎలా తెలుసు అర్జున్ మేము వస్తున్నట్లు అని కన్నా అడిగాడు అర్జున్ని. అడగ్గానే తెలుసు అంతే. ఎలా తెలుసంటే? అంతే అని అంటూ భుజాలు ఎగరేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. నిషా అండ్ కన్నా కూడా వేరే గెస్ట్ రూమ్స్లోకి వెళ్ళిపోవడంతో అప్పటి వరకు సిరితో పాటు ఈక్వల్గా అంతే భయపడిపోయిన కనకం ఎవరు సిరమ్మ వీళ్ళు అని అడిగింది తనని. ఆ అన్నయ్య పేరు కన్నా, అర్జున్ గారి బెస్ట్ ఫ్రెండ్. ఇంకా నిషా కన్నా అన్నయ్యకి కాబోయే వైఫ్. వీళ్ళు ముగ్గురు పోలీస్ ట్రైనింగ్లో ఒకే బ్యాచ్ పిన్ని అని చెప్పి అర్జున్కి కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళింది సిరి. కాఫీ కప్తో డోర్ దగ్గరే ఆగిపోయిన సిరిని కళ్ళెత్తి చూస్తూ కమ్ అని పిలిచాడు అర్జున్. అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళింది సిరి. అర్జున్ ఫార్మల్ డ్రెస్లో బెడ్ రెస్ట్ కానుకొని కూర్చున్నాడు. సిరి కాఫీ అంది. అంటూ కప్పు మాత్రమే కాకుండా సిరి చేయి కూడా పట్టి లాగాడు అర్జున్. అమాంతం అతని ఎదపై వాలిపోయి కళ్ళని అర్జున్ కళ్ళకి అప్పగించేసింది సిరి. లాగినప్పుడే జాగ్రత్త పడుతూ కప్పు టేబుల్ పైనే పెట్టేసింది. భయపడ్డావా? బుగ్గ నిమురుతూ అడిగాడు అర్జున్. అంటూ తల అడ్డంగా నిలువుగా ఊపుతూ ఉంటే తన తలలో సిరి తలని ఢీకొట్టి ఇద్దరి నుదురులు ఆనించి పిచ్చి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇలా చీటికి మాటికి భయపడకు అని అంటూ అలాగే సిరి వైపే చూశాడు అర్జున్. తగ్గిన కంగారు మళ్ళీ పెంచేసుకుంటూ తన ఎద సవ్వడిని గుండె చప్పుడుకి అనుగుణంగా మార్చేసింది సిరి. కాస్త కిందకి చూపులు తిప్పి సున్నితంగా ఆమె పైటని తప్పించి హృదయం మీద చిరుముద్దు అందించాడు అర్జున్. అలాంటి ముద్దులు లెక్కలేనన్ని అయినా సరే అది కూడా ఎప్పుడూ ఆమెకి సుపరిచితమే అయినా కళ్ళు మూసుకొని కింద పెదవిని పై పెదవి కింద పెట్టి అర్జున్ని ఇంకా తనకే సదుముకుంది సిరి. హృదయం మీద ముద్దుతో పాటు చిరుఘాటు కూడా అద్ది కంఠం మీదుగా వస్తూ లాస్ట్కి సిరి మెడ వెనుకగా చేతిని పోనిచ్చి ఆ పెదవుల మాధుర్యాన్ని రుచి చూడటానికి అందుకున్నాడు. ముద్దు గాఢంగా మారి సిరికి ఊపిరి అందని వేళ దాన్ని ఆపడం ఇష్టం లేక తన ఊపిరిని అందిస్తూ ముద్దులో తీవ్రత ఇంకా పెంచాడు అర్జున్. అతి కష్టం మీద అర్జున్ని వదిలించుకొని కళ్ళెత్తి ఒకసారి అతని వైపు చూస్తూ ఇప్పుడు కూడా నాకు భయమేస్తోంది మీరింతటితో ఆగరని అర్జున్ చేతులు చేస్తున్న మాయకి అతి కష్టంగా చెప్పి బయటికి తుర్రుమంది సిరి. అర్జున్ నవ్వుకుంటూ కాఫీ వైపు చూస్తే అది కాస్త కోల్డ్ కాఫీ అయ్యేసరికి టచ్ కూడా చేయకుండా ఇద్దరు ఫ్రెండ్స్ని టెర్రస్ పైకి రమ్మని మెసేజ్ చేసి తను కూడా పైకి వెళ్ళాడు. ట్రయాంగిల్ షేప్లో నిలబడిన ముగ్గురు సీరియస్గా డిస్కస్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చేద్దామంటావురా అని కన్నా అనగానే మీ జాయినింగ్కి ఇంకా టైం ఉంది కదరా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మీరు ఛార్జ్ తీసుకోవడం కుదరదు, తర్వాత చూద్దాం అన్నాడు అర్జున్. వీరిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అర్జున్ చెప్పిన మాటలు విన్నప్పటి నుంచి నిషాకి అయితే వాళ్ళెవరో దొరికితే షూట్ చేసేయాలనంత కోపంగా మాత్రం అనిపిస్తోంది. ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న అర్జున్ భుజం మీద చెయ్యేసి కూల్ నిషా, ఊ అర్జున్. కానీ ఎందుకు ఇదంతా? లాస్ట్ ఇయర్ ఏమో స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లల మీద డ్రగ్స్, ఇప్పుడు ఆడవాళ్ళ మీద ఇలా ఏమనుకుంటున్నారు అర్జున్ వీళ్ళు అని అంటూ పక్కనున్న బెంచ్ మీద కూలబడిపోయింది నిషా. అర్జున్ సైగ చేయడంతో కన్నా నిషాని దగ్గరకు తీసుకుని ఆమెకు ధైర్యం చెప్తున్నాడు. అంత మాత్రాన ఆమె పిరికిదని కాదు, ఆమె కోపం వస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఇద్దరికీ తెలుసు కాబట్టి. బేసిక్గా అర్జున్కి గర్ల్ ఫ్రెండ్స్ అసలు లేరు. కానీ తన ట్రైనింగ్ టైంలో లేడీస్ బ్యాచ్లో టాపర్ అయిన నిషా అంటే స్పెషల్ అభిమానం అండ్ తన ఫైటింగ్ స్కిల్స్కి ఇంప్రెస్ అయ్యి ఫ్రెండ్గా షేక్ హ్యాండ్ కలిపి అదే హ్యాండ్కి రాఖీ కట్టించుకున్నాడు చెల్లెలి హోదా ఇచ్చి. ఇటు మన కన్నాకి నిషాని చూశాక హార్ట్లో సీమ టపాకాయ పేలి లవర్గా ఫిక్స్ అయ్యి రెండు పంచులు ఇప్పించుకున్నాక తన ప్రేమలో పడేసుకుని ఎంగేజ్మెంట్ చేసేసుకుని రెండేళ్లు వేరే ఊర్లో ఉండి ఇప్పుడు ట్రాన్స్ఫర్ మీదుగా ఒకే చోటికి వచ్చి పడి మళ్ళీ ముగ్గురు ఫ్రెండ్స్ ఒక్కటయ్యారు. కన్నా అండ్ నిషా హ్యాండ్స్కి తన హ్యాండ్ కలిపి ఇక నుండి సమస్యకి సొల్యూషన్ వెతకాలి అండ్ చేసిన వాళ్ళని ఊచలు లెక్క పెట్టించాలి అని ఆవేశంగా అన్నాడు అర్జున్. కాదు, బొక్కలు విరిచి దేనికి పనికి రాకుండా చేసి వాళ్ళని యముడికి పార్సిల్ చేయాలి అని నిషా అనేసరికి ముగ్గురు కూడా నవ్వుకున్నారు. నైట్ డిన్నర్ చేసి రూమ్లో కూర్చొని ఉన్నాడు అర్జున్. సిరి కిచెన్ క్లీన్ చేయడంలో బిజీగా కిందనే ఉంది. కాస్త అలసటగా ఉండడంతో వెల్లకిలా పడుకున్నాడు అర్జున్ బెడ్ మీదనే. అతని పక్కనే బెడ్ మీద సిరి ఫోన్ కనిపిస్తుంటే ఏదో గుర్తొచ్చి దాన్ని తీసుకుని గ్యాలరీ ఓపెన్ చేశాడు. అన్ని ఫొటోస్ని చూస్తూ సిరి స్టేటస్ పెట్టిన ఫోటో రాగానే కాస్త జూమ్ చేసి చూశాడు. అయినా అర్జున్కి అక్కడ ఎవరూ అర్థం కాలేదు. నెక్స్ట్ పిక్ ఓపెన్ చేసి చూడగానే అర్జున్లో షాక్. అంతలోనే అతని మీసాల కింద ఈవిల్ స్మైల్. సైలెంట్గా ఫొటోస్ అన్ని తన మొబైల్కి షేర్ చేసుకొని సిరి ఫోన్ని బెడ్ మీద పడేశాడు. అంతలో వచ్చింది సిరి పాలు తీసుకొని రూమ్లోకి. అర్జున్ గారు పాలు అని అర్జున్ చేతికిచ్చి అద్దం ముందు నిలబడింది, జుట్టుని కొప్పు కట్టుకోవడానికి అన్నట్టుగా. ఎదురుగా మిర్రర్ల నుండి కనపడుతున్న అర్జున్ని చూస్తూ ఉంది సిరి. అతను ఎంతసేపటికి ఆ పాలు తాగడం లేదు. గ్లాస్ని అలాగే చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఏమైంది అర్జున్ గారికి అని అలాగే చూస్తూ జుట్టుని మొత్తం కూడా కొప్పుగా కట్టి కార్తీక మాసంలో వస్తున్న చలికి చేతులకి కాస్త వ్యాజ్లైన్ని అప్లై చేసుకొని అర్జున్ దగ్గరికి వెళ్ళి నిలబడింది సిరి. ఏదో ఆలోచిస్తూ ఉన్న అర్జున్ సిరి వచ్చింది కూడా గమనించకుండా అలాగే ఉండేసరికి ఏంటో ఎటు చూస్తున్నాడు అర్జున్ గారు అని అంటూ సిరి తన ముందు చేతులు ఊపింది. అయినా కూడా అతను పలకలేదు అర్జున్. ఈసారి భుజం మీద తడుతూ అర్జున్ గారు ఏ లోకంలో ఉన్నారు మీరు అని ఇంకాస్త గట్టిగా అనేసరికి చేతిలోని పాలు కొన్ని మీద పడేసరికి ఆ వేడికి ఈ లోకంలోకి వచ్చి ఏంటి సిరి అన్నాడు అర్జున్ విసుగ్గా. ఏంటేంటి అర్జున్ గారు ఏ లోకంలో ఉన్నారు మీరు, ఏం ఆలోచిస్తున్నారు అతని సైడ్ చోటు చేసుకొని కూర్చుంటూ అడిగింది. అది ఏం లేదు సిరి, ఏదో కేసు గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు చేతిలోని పాలు తాగుతూ. అర్జున్ కేసు అనగానే అర్జున్ గారు మిమ్మల్ని ఒకటి అడగనా అని అంది. ఏంటి సిరి? అది నేను నిన్న ఒక న్యూస్ చూశాను టీవీలో.
హా ఏమైందన్నాడు అర్జున్ ఖాళీ కప్పుని పక్కన పెడుతూ. ఎవరో అమ్మాయంట అర్జున్ గారు, మన బీచ్లో దారుణంగా చంపేసి పడేశారంట. పాపం ఆ అమ్మాయిని చూస్తుంటేనే తెలిసింది ఎంత నరకం అనుభవించి చనిపోయిందో. అసలు చూడటానికే అవ్వలేదు. అలాంటి నీచులు కూడా సమాజంలో ఉంటారా అర్జున్ గారు అంది మొన్న టీవీలో చూసిన శాండీ న్యూస్ గుర్తుకు రావడంతో సిరి చెప్పేది వింటూ ఉన్నాడు అర్జున్. హా అంతే కదా అర్జున్ గారు, ఆ అమ్మాయి విదేశీయురాలంట. మన దేశం మీదున్న గౌరవంతో ఇక్కడికి వచ్చి ఒక పుణ్యభూమిని దర్శించుకొని వెళ్తున్న అలాంటి విదేశీయురాలిపైన మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదేనా అర్జున్ గారు? ఇలా చేసే మన దేశం పట్ల ఇతర దేశాలకున్న గౌరవం, అభిమానం ఏమైపోతాయంది చాలా ఉద్వేగంగా. ఆమె చెప్పినవన్నీ అతను ఆలోచించనివే అనుకున్నవే. తన సతీ ఆలోచనలకు తనలాగే ఆలోచిస్తున్నందుకు అతనికి మిక్కిలి సంతోషం అనిపించింది. అంతవరకు ఉన్న సతమతానికి ఫుల్ స్టాప్ పెట్టేసి ఆమెని మీదకి లాక్కున్నాడు. ఇంక నేను చెప్పేది అవ్వలేదంది మోచేతులతో అతని ఎద మీద నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ. తప్పించుకోలేవు కానీ ఇంక నువ్వు చెప్పాల్సిందేంటి అన్నాడు అర్జున్ కళ్ళు ఎగరేస్తూ. ఆ case the great Arjun Chandra A C P గారు టేకప్ చేశారంట అంది తను కళ్ళెత్తి అతని వైపు చూస్తూ. అవును అన్నాడు అలాగే చూస్తూ. నేరస్తుడు దొరికాడా? ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. హా అసలు వదలకండి అలాంటి వాణ్ణి. అవునా, ఏం చేయమంటావు మరి చెప్పు. నేను చెప్తున్నా అని కాదు కానీ ఆ అమ్మాయిని అంతగా ఏడిపించి నరకం చూపించి మరీ చంపిన వాడికి బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో తెలుస్తూ అతను చేసిన పని తనకే గుర్తుకు రావాలి. నొప్పితో విలవిల్లాడుతూ కానీ దాని నుంచి కాపాడుకునే శక్తి లేక పైకి వెళ్ళాక అనుభవించాల్సింది మొత్తం ఇక్కడే వడ్డీతో సహా తీర్చేసుకోవాలని సిరి చెప్తూ ఉంటే అర్జున్కి ఒక ఆలోచన తట్టి, అమ్మ సిరి, సాఫ్ట్గా కనిపించే నీలో కూడా ఇంత క్రూయల్ థాట్స్ ఉన్నాయా అని అన్నాడు. మీరు మరీను, అసలు ఆడపిల్ల అంటే సాఫ్ట్నెస్ ఒక్కటే అనుకుంటున్నారా? కోపం వస్తే ఆది పరాశక్తి కూడా తొక్కేస్తుంటే ఊరుకుంది కదా అని భూమిని ఇంకా తొక్కుతూ ఉంటే అదే భూమాతకి కోపం వచ్చినాడు ఫలితం భూకంపం, భూమిని చీల్చడం అని అంది సిరి. సిరి చెప్తున్న మాటల్ని విని ఊరుకున్నాడు. కానీ త్వరలో ఆమె నిజం చేస్తుందని తెలుసుంటే అతనికి కొన్ని రోజుల వెద తప్పేదేమో. ఇంకా అతని బాహువుల్లోనే ఉన్న ఆమెని సర్రున బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకు అతను చేరగా సిరి కళ్ళు అరముపయ్యాయి. అర్జ్ అని అంటున్న సిరి నోట్లోని మాటలు అర్జున్ నోట్లోనే ముగిశాయి. పది నిమిషాల పాటు ఆమెని ఉక్కిరి బిక్కిరి చూస్తూ ఆమె ఎదపై పసివాడిలా పడుకొని ఇంతసేపు పడిన అంతర్మథనానికి తాత్కాలికంగా విరామం అందించాడు. ఆమె గుండెసడి వింటూ అలాగే కళ్ళు మూసుకున్నాడు. సిరి మాత్రం అతని జుట్టులోకి వేళ్లు పెట్టి శుతిమెత్తగా నిమురుతోంది. అతని ఉద్యోగమే అలాంటిది మరి, అలాగే ఉంటాయి అతని ఆలోచనలు, పనులు. కానీ అంత స్ట్రాంగ్గా ఉండటానికి కారణం మాత్రం గత నాలుగేళ్లుగా సిరినే. ఒక మగవాడి విజయం వెనుక స్త్రీ ఉంటుంది అంటారు కానీ ఇక్కడ అతనితో పాటే, అతని విజయంతో పాటే ఆమె కూడా ఉంది. అతని మెదడులో జరిగే సంఘర్షణకి ఆమె ఒడి కాదా నీళ్ళ కొలను? భార్య అంటే కేవలం పడక సుఖం మాత్రమే కాదుగా. మనసు నిండిపోయే సుఖాలెన్నో ఇచ్చిందామె అతనికి. ఇంతకంటే ఇంకేం కావాలతనికి? ఇంకేం అడగ్గలడు ఆమెని? సిరివెన్నెల నిజంగానే తన మీద వెండి వెన్నెల కురిపిస్తూ అంతులేని సిరిని, డబ్బు కాదండి మనశ్శాంతిలో సిరిని ఇచ్చింది. అలాంటిది అతనికి తను దొరకడం అదృష్టం కాక ఇంకేంటి మరి? ఆమె పైఎద మీదే అలసిన బుజ్జాయిలా నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. తెల్లారక ముందే. నాలుగు గంటల సమయంలో ఇంకా ఆమె హృదయం మీదే ఉన్నాడతను. రాత్రంతా అతన్ని అలాగే మోస్తూ పడుకున్న పత్ని మీద అమితమైన ప్రేమ కలిగి ఆమె నుదుటిన ప్రేమగా ముద్దాడి ఆమెని సరిగ్గా పడుకోబెట్టి కన్నాకి నిషాకి ఏదో మెసేజ్ చేశాడు. ఫ్రెష్ అయ్యి ఎవరినీ లేపకుండా సారథితో పాటు బయటికి బయలుదేరాడు కన్నా. ఇంకా నిషా ఒకచోట కూర్చొని అర్జున్ చెప్పిన పని మీదే ఉన్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో తన స్నేహితుల చేయూత ఎంతగానో ఉపయోగపడింది అర్జున్కి. చేతి పిడికిలి బిగిస్తూ వస్తున్నాన్రా, నిజంగా నువ్వే ఈ పని చేసిందంటే మాత్రం నేను వేసే శిక్ష ఎలా ఉంటుంది అనేది కూడా నువ్వు ఊహించలేవు అంటూ కంటి రెప్ప కూడా కొట్టకుండా సారథి డ్రైవ్ చేస్తుంటే వెళ్తున్నాడు A C P Arjun Chandra, a ferocious police man. ఆరు గంటలకి మెలకువ వచ్చిన సిరి కళ్ళు తెరవకుండానే గుండెల మీద ఆనక పక్కన తడుముకొని చూసింది అర్జున్ కోసం. కథ కొనసాగుతుంది. మరి అర్జున్కి దొరికిన క్లూ ఏంటి? ఎందుకింత సడన్గా అర్జున్ సిరి వాళ్ళ ఊరు వెళ్తున్నాడు? మరి అర్జున్ వెతుకుతున్న అలాగే తనని సతమతం చేస్తున్న ఈ కేసు విషయంలో సిరి ఏ విధంగా అతనికి సాయపడనుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.